ముప్పై రెండో వారిలో నేను మున్సిపల్ చైర్మన్ గా ఉండగా రామ్జీ సురేష్ గారు ఇక్కడ కౌన్సిలర్ గా ఉండగా మా మిత్రులు మాణిక్యాల రావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇది ఒక అవసరం ఉన్న రిజర్వ్ సైట్ దీంట్లో పందులు ఆవాస యోగ్యంగా ఉన్న పరిస్థితి నుంచి ఇక్కడ ప్రజల కోరిక మేరకు దీన్ని స్విమ్మింగ్ పూల్ గా చేయాలి అనే ఆలోచనతో దీన్ని అప్పుడు శాంక్షన్ చేయడం మున్సిపాలిటీలో తీర్మానం చేసి దీన్ని ఆరోజు చేయడం జరిగింది మరి అలాంటి ఈ స్విమ్మింగ్ పూల్ దాదాపు కోటి ముప్పై లక్షల కోటి నలభై లక్షలు ఆ రోజు శాంక్షన్ ఇస్తే ఆ రోజు ప్రభుత్వం పోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం పోయిన తర్వాత నేను ఉస్వర్జమైన దిగిపోయిన తర్వాత మళ్ళీ దీని మొఖం చూసిన పాపాన్ని ఇప్పుడు పోలేదు ఇదంతా ఒక అడవిలో తయారైంది ఎలక్షన్ టైంలో చూసాం ఉన్న ప్రజలందరూ కోరిక మేరకు తాడేపుడు ప్రజలు కోరిక మేరకు ఫస్ట్ ఈ వార్డుకు ఒక్కటే సంబంధం ఇవ్వకుండా కొంతమంది ఎవరైతే ఇప్పుడు అన్ని నిస్వార్థ నిస్వార్థపురులు అదే విధంగా కాంట్రాక్టర్ శివు గారు సమాజం మన వయసు అయిపోయింది మన సమాజానికి ఏదో సేవ తెలియన కొంతమంది మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం చేపడతాం ఇది చాలా అవసరం అన్నయ్య గారు అంటే ఇమీడియట్ గా డబ్బుతో పని లేదు మనం మొదలు పెట్టమని మొదలెట్టించడం కూడా జరిగింది అలాంటి ఈ కార్యక్రమం ఈరోజు మన పునః ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మిత్రులు తాదాజీ గారు ఇప్పుడు వెళ్ళిపోయారు అదే గొర్రెలు శ్రీధర్ గారు డాక్టర్ శ్రీనివాస్ గారు పుల్లబాబి గారు అడబా ప్రసాద్ గారు రామ్జీ సురేష్ గారు కాశీ గారు మోహన్ గారు అదేవిధంగా కమిషనర్ గారు మరి ఎంఎస్ఆర్ గారు మాక శ్రీనివాస్ గారు పాలూరు వెంకటేశ్వర గారు సురేష్ గారు డాక్టర్ రాజు గారు జనార్దన్ రెడ్డి గారు పైబేన్ రఘు గారు ఇంకా వేదిక పెద్దలు ఈ సమావేశాన్ని విచ్చేసినటువంటి స్థానికులందరూ కూడా నా ఉదయపూర్ నమస్కారం మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు అభివృద్ధి చేయాలంటే డబ్బు కావాలి డబ్బు కావాలంటే గత ప్రభుత్వం చేసిన యుద్ధ్వంస పరిపాలన మనం చూసాం ఐదు సంవత్సరాలు కనీసం పట్టణాన్ని కానీ స్టేట్ని కానీ పట్టించుకొని పరిపాలన చేసిన తర్వాత ఒక చెప్పడం మట్టి కూడా వెయ్యింది గోతుల్లో మనం తిరిగాం అలాంటి పరిస్థితి నుంచి అన్నీ కూడా మనం చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో మనం ఎన్నుకున్నారు కాబట్టి మరింత బాధ్యతగా పనిచేయండి నిరంతరం ప్రజల మధ్య ఉండండి డబ్బు లేదని చెప్పకండి ప్రజల భాగస్వామ్యం చేయండి ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా తాడేపూలు మొదటి వరుస నిలబెట్టదలుచుకుంటాం ఫస్ట్ తాడేపూలులోనే మా ఊరు ఉండాలనే ఆలోచనతో పనిచేస్తాను నేను ఇవాళ ఎవరు ఏమనుకున్నా దేని గురించి భయపడవలసిన అవసరం లేదు దేని గురించి లెక్క చేయవలసిన అవసరం లేదు నేను కొంతమంది ఈ పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటి చెప్తున్నా ఇవాళ ఎమ్మెల్యేగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నాకు మ్యాండేట్ ఇచ్చినందువల్ల తాడేపూడు కాన్షియస్ లో ఉన్న ప్రజలు ఓట్లేసినంత అయ్యాను కానీ ఎవరి త్యాగాలతో నేను అవలేదని కూడా నేను క్లారిటీ క్లారిటీ ఇస్తాను పార్టీలు మూడు పార్టీలు కలిసి నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఆశయంతో నాకు టికెట్ వచ్చింది ఖచ్చితంగా టికెట్ వచ్చిన తర్వాత గెలిపించడం అనేది ప్రజలు చేయవలసిన అవసరం ఉంది ప్రజలు అత్యధిక మెజార్టీని ఇచ్చారు తాడేపును కాన్సెన్స్ ఏర్పడిన తర్వాత అరవై రెండు వేల ఐదు వందల మెజార్టీతో నగ్గించారు నేను ఒక సామాన్యుడి నేను ఒక మా నాన్నగారు ఒక ఆర్టీసీ డ్రైవర్ ఆ స్టేజ్ నుంచి ఒక ఎమ్మెల్యే సై ఎదగడానికి నా జీవితం అంతా కష్టపడ్డాను ఇవాళ చాలా మంది మాట్లాడుతుంటే చాలా బాధ వేస్తుంది ఎందుకంటే ఎలా ఉందంటే నాతో ఉన్న కొంతమంది వ్యక్తులు నేను చనిపోతే బాగుండు వెంటనే నాకు ఎలక్షన్ వస్తే నెగితే ఎమ్మెల్యేని అయిపోతారని విధంగా ఆలోచన చేయడానికి నేను భరించలేకపోతున్నా దాన్ని నేను గెలిచిన తర్వాత నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నా నా సొంత వ్యాపారం మానేశాను నేను ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు వీటి తెలుగుదేశం మిత్రులు కానీ అటు జనసేన కానీ అటు బీజేపీ కానీ నేను అన్ని ఎమ్మెల్యే నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు ఇన్ని జరుగుతూ ఉంటే ఓ పక్కన అధికారులని సమన్వయంతో పనిచేయించాలి అంటే ఓ పక్కన అధికారులను బెదిరిస్తారు నువ్వు ఉండాలని లేదా పైన మా పార్టీ ఉంది నేను పంపేస్తాం ఏం పంపేస్తారు మీరు నేను ఎన్డీఏ ఎమ్మెల్యేని నేనేమి వైఎస్ఆర్ సిపి ఎంపీ ఎమ్మెల్యేని కాదు ఇక్కడ అధికారులను కూడా పరిరక్షణ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధికారుల అవసరం నాకు పూర్తిగా ఉంది అధికారులు చేయకపోతే నేను చేయలేను ఇక్కడ చేయమని కమిషనర్ ఆదేశించే కమిషనర్ అని ఇవన్నీ చేయించాడు ఇది చేయమని అనిల్ వీళ్ళంతా ఉండి రాత్రానికి పాలని ఇక్కడ కొంతమంది కూర్చొని టీ ఒకటి పెట్టి కాఫీ ఒకరు పెట్టి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకుండా ఇది అభివృద్ధి చేస్తూ ఉంటే విమర్శలు చేసేవాడు చెప్తున్నాను నేను నేను ఎప్పుడు చనిపోతున్నా తెలియదు కానీ చనిపోయినప్పుడు మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే వాళ్ళని నేను కోరుకుంటున్నాను నేను ఉండగానే చనిపోవాలని చెప్పి చెప్పడం మీకు తెలియజేస్తాను ఎందుకంటే అది అన్యాయం అది నా సర్వస్వం నేను ఒక సామాన్యుడిని మీ ముందు నిలబడి స్థాయికి ఎదగడానికి భగవంతుడు నేను చేసిన వ్యాపారాలకు కలిసి వచ్చి నేను ఎక్కడో సంపాదించాను ఏది రోడ్లు కూడా తిరిగాను దాదాపు పాతి ముప్పై లక్షల కిలోమీటర్ రోడ్డు జర్నీ చేశాను ఈ పరిస్థితి రావడానికి నాకు ఎవరు ఊరిన చింగ్ ఇవ్వలేదు ఎవరినా చందా కూడా అడగలేదు ఎలక్షన్ సంవత్సరం కూడా నాకు వెళ్ళలేదు ఇవాళ నేను అడిగితే కాదనకుండా కోటి రూపాయలు ఎనభై లక్షల పైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు ఎవరిని అడగకుండా ఇచ్చారు మీరు ఎలాగ డబ్బులు అడుగుతులేదు సార్ మేము అక్కడ అరెకరం విడతీసాం సార్ ఈ రెండు లక్షలు సీఎం గారికి ఇవ్వండి అని ఇస్తే పర్టికెళ్ళి ఐఎస్ డబ్బులు మనకు ఇచ్చేవి తాడేపూర్ నుంచి ఆయన మనకి కోటి యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాడు అడిగితే అది ఇచ్చాడు ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినా ఇవాళ డెవలప్మెంట్ చేసినా ప్రజల సహకారాన్ని ప్రజల భాగస్వామ్యం చేయడం నాకు తెలుసు కాబట్టి నేను దాన్ని ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాని నేను అనుకుంటున్నాను నన్ను ఏదో వెనకాల నుండి పొడి చేయాలి నా కూడా ఉండి నేను నాశమైపోవాలని కోరుకునే వ్యక్తులు దయించిన దగ్గర రావాల్సిన అవసరం లేదు నేను నా మంచి కోరుకుని తాడేపూడిని ప్రజలు నా మంచి కోరుకున్నారు తాడేపూడి మంచి ప్రజల డెవలప్మెంట్ నేను కోరుకుంటున్నాను తాడేపూడులో ఉన్న ప్రతి వ్యక్తికి కాన్షియన్స్ ఉన్న ఓటేసిన ప్రతి వ్యక్తి కాదు అందరికీ పార్టీలకు అదేవిధంగా పని తెలుసుకున్నాను ఖచ్చితంగా పనిచేస్తున్నాను వాళ్ళే సిగ్గుపడుతూ ఉన్నారు ఇవాళ ఇలాంటి మనిషిని ఓడించాలని చూసాం ఇదో సొంత డబ్బులు పాటు చేసుకున్నాడు సొంత ఆస్తి పాటు చేసుకున్నాడు అనే విధంగా నేను ఉంటే నేను ఎప్పుడు బై ఎలక్షన్ వద్దని చూస్తే దాంట్లో అర్థమే ఉంటుంది ఊరు నష్టపోద్ది మీకోసం పనిచేసే వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు వస్తే పోయిది ఊరు పోతే కాన్షియస్కి పోతుంది నాకు బాధ కలిగిన విషయాన్ని నేను మీకు షేర్ చేయాలి నేనేం చేస్తున్నాను అప్పుడు డబ్బులు ఇస్తే డాక్టర్ గారికి ఇమ్మన్నాను డబ్బులు ఇస్తే అనిల్కి ఇమ్మన్నాను డబ్బులు ఇస్తే ఎవరికైనా ఇమ్మని చెప్పాను అంతేగాని నేను తీసుకుని నేనేం పెత్తనం చేయట్లేదు అక్కడ ట్రాన్స్పరెన్సీగా ఉండాలని నాకు అలవాటు ఆ రోజు ఎల్ఈడి లైట్లు వేసాం రోజు నెలకి మూడు లక్షలు వస్తా ఉంది ఎందుకు అడిగాను అందరిని నేను నాకోసం అడిగానా కాబట్టి అవన్నీ తెలియకుండా ఏదో అది మాట్లాడి మీరు రియల్ ఎస్టేట్లో సంపాదించుకోండి మీరు పైరువీలు చేసుకోండి మీరు అధికారులు మాత్రం బెదిరించే సహించలేదు నేను చెప్తున్నాను అధికారులు రాష్ట్రం అంతా ఏ పందాలో జరుగుతుంది ఇక్కడ కూడా అదే పందాలో జరుగుతుంది అంతేగాని తాడేపూడు వేరేం కాదు కాబట్టి దయించే అందరూ కూడా అన్ని పార్టీ మిత్రులందరూ కూడా మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీకు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నా గెలిచే వరకు రాజకీయం గెలిచిన తర్వాత అందరికీ సేవే భావంగా పనిచేస్తాం వాళ్ళు కూడా మనుషులే కదా ఎవరో ఎస్తో వచ్చిన పార్టీకి వాళ్ళు చేసిన హక్కుని రాజ్యాంగం మనకి ఇచ్చింది దాన్ని నేనే తప్పట్టలేదు కానీ కొంతమంది ఉద్యో ఉద్దేశపూర్వకంగా నా మీద కొంతమంది ఎస్సీ సోదరులని గొడవ పంపించిన వ్యక్తులు మాత్రం నేను నా గుమ్మలోకి రాని ఉన్నాను అంతవరకు అలాంటి వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు నాకు అంతే నన్ను స్వయంగా కష్టపెట్టి నా వ్యాపారాలు పాటు చేసిన వ్యక్తులు కూడా నేను వాళ్ళ గురించే పట్టించుకుంటలేదు అది నాకు వాళ్ళకు ఉన్నది రాజకీయ వైరు ఉంటే అది అలా చూసుకుంటాం అది ఇబ్బంది లేదు ప్రజలను ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు ఏ పార్టీ అయినా సామాన్యుడికి నా తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయి మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను ఎవరిని సాధించాలని అనుకుంటున్నాను ఎందుకంటే సాధించాక నేను ఎవరిని నా ఒంట్లో శరీరంలో ఉన్న భాగాలే నా మాట ట్యాబ్లెట్ అయ్యిపోతే నా మాట వినాలని ఎందుకు అనుకుంటాను నేను మీరు అందరూ కలిసి రండి తాదాజీ గారు వచ్చారు ఆయన్ని ఎదురు పెడతాం బాబుజీ గారు వచ్చారు ఆయన ఎదురు పెడతాం సీనియర్ గారు వస్తే ఆయన ఎదురు పెడతాం పెద్ద వేస్తాం అంతేగాని కమిషనర్ దగ్గరికి మీ ఇంటికి పంపించి నేను లేకుండా మున్సిపల్ అధికారిని తీసుకెళ్లి ఇంటికాడ రివ్యూ మీటింగ్ పెట్టొచ్చా ఒక శాసనసభ్యుడు ఒక శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు శాసనసభ్యుడికి ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతా నేను